Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడి దగ్గర ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడి దగ్గర ఒక్కొక్క రకం ఒత్తులతో దీపారాధన చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఒక నూతన వస్త్రాన్ని, అంటే కొత్త వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రాన్ని పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టి ఆ పసుపు వస్త్రాన్ని ముక్కలుగా కత్తిరించి వాటిని ఒత్తులుగా చేసి ఆ ఒత్తులతో ఆవు నెయ్యిలో ముంచి వాటితో కృష్ణుడి దగ్గర దీపారాధన చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఒక కొత్త తెల్లటి వస్త్రం తీసుకొని ఆ కొత్త తెల్లటి వస్త్రాన్ని పసుపు కలిపిన నీళ్ళలో ముంచి ఆరబెట్టి ఆ వస్త్రాన్ని ముక్కలుగా చేసి ఆ ముక్కలనే ఒత్తుల్లాగా చేసి ఆ ఒత్తులతో కృష్ణుడి దగ్గర దీపం పెట్టండి. ఈ ప్రయోజనాలు పొందండి. అలాగే ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రాన్ని కుంకుమ కలిపిన నీళ్ళలో తడపండి. దాన్ని ఆరబెట్టి ఆ వస్త్రాన్ని ముక్కల్లాగా కత్తిరించి వాటిని ఒత్తుల్లాగా చేసి ఆ ఒత్తులతో కృష్ణుడి దగ్గర దీపం పెడితే జాతకంలో ఉన్న కుజదోషాలు శుక్రదోషాలు అన్నీ తొలగిపోతాయి. కుజదోషం తొలగిపోతే తొందరగా సొంతింటి యోగం వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో రాణించవచ్చు. అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. శుక్రదోషం తొలగిపోతే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చు. రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఒక కొత్త నూతన వస్త్రాన్ని తీసుకొని దాన్ని పన్నీరులో ముంచి పన్నీరులో తడిపి ఆరబెట్టి ఆ వస్త్రాన్ని ముక్కల్లాగా కత్తిరించి వాటిని ఒత్తుల్లాగా చేసి పన్నీరులో తడిపి ఆరబెట్టినటువంటి ఆ ఒత్తులతో కృష్ణుడి దగ్గర దీపం పెడితే శ్రీమంతులవుతారు. అఖండ ధనలాభం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు అందిపుచ్చుకోవటానికి కూడా ఈ పన్నీరులో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో చేసే దీపారాధన విశేషంగా సహకరిస్తుంది. ఇలా పసుపు కలిపిన నీటిలో తడిపి ఆరబెట్టినటువంటి వస్త్రం ముక్కలను ఒత్తులుగా చేసి, కుంకుమ కలిపిన నీటిలో తడిపి ఆరబెట్టిన వస్త్రం ముక్కలను ఒత్తులుగా చేసి, పన్నీరులో తడిపి ఆరబెట్టిన వస్త్రం ముక్కలను ఒత్తులుగా చేసి ఇలా కృష్ణుడి దగ్గర దీపాలు పెడితే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే కృష్ణుడి దగ్గర పత్తితో చేసినటువంటి ఒత్తులతో krishnashtami రోజు దీపారాధన చేస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అలాగే తామర ఒత్తులతో కృష్ణుడి దగ్గర krishnashtami రోజు దీపం పెడితే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. శాశ్వతంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే తామర ఒత్తులతో కృష్ణుడి దగ్గర దీపారాధన చేయాలి. అరటి నారతో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది.
శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర krishnashtami రోజు అరటి నారతో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి, మంచి సంతానం కలుగుతారు. అలాగే జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే కృష్ణుడి దగ్గర దుష్టశక్తులు నశిస్తాయి. ఇంటి మీద, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు, శత్రుబాధలు ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి sri krishna janmastami రోజు కృష్ణుడి దగ్గర జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఇలా ఒక్కొక్క రకం ఒత్తులతో కృష్ణుడి దగ్గర దీపారాధన చేసి ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి పూజలు ఎలా చేయాలో, పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటో, ఏ పుష్పాలతో పూజ చేయాలో, ఏ నైవేద్యాలు సమర్పించాలో, ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేయాలో ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.